జగిత్యాల జిల్లా కేంద్రంలో భారత రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మంగళవారం తహసీల్దార్ చౌరస్తాలో గల డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహంకు MRPS నాయకులతో కలిసి పూలమాలలు వేసిన స్థానిక మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి అడావుల జ్యోతి. ఈ కార్యక్రమంలో భువనగిరి నారాయణ, దూమల గంగారం, చిత్తారి ప్రభాకర్, బెజ్జంకి సతీష్, దూమల రాజ్కుమార్, సురుగు శ్రీనివాస్, భువనగిరి కిషన్ నాయకులు.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
The great son of India.
Ambedkar, Ambedkar.
The great son of India.
Ambedkar, Ambedkar.
Ambedkar విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ ఆలోచన విధానం. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్.
రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమాన్ని స్థానిక అంబేద్కర్ చౌరస్తాలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు మన జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మి గారికి, వివిధ సంఘాల కుల నాయకులకు, మరి దళిత నాయకులకు అందరికీ కూడా రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రాజ్యాంగం అంటే ప్రభుత్వాలు చట్టాలే కాదు, మానవులందరికీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మతాలను, అన్ని జాతులను ఏకం చేసేది ఒక రాజ్యాంగం మాత్రమే. అట్టి రాజ్యాంగాన్ని ఎన్నో దేశాలు తిరిగి మరి అన్ని దేశాల యొక్క రాజ్యాంగాన్ని చదివి ఆవలింపు చేసుకొని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో
చేసినటువంటి గౌరవనీయులు మన జగిత్యాల మున్సిపల్ చైర్పర్సన్ అడవాల
మరి ఇటు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అంబేద్కర్ అందరికీ పేరు పేరున జైబీలు తెలియజేస్తూ, ఇవాళ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా తెలియజేయడం ఏమంటే, ఇవాళ సుప్రీంకోర్టు కూడా రాజ్యాంగంలో ఉన్నటువంటి లౌకిక సామ్యవాద ఏవైతే ఉన్నాయో వాటిని మరి కొన్ని రాజకీయ శక్తులు తీసేయాలని చెప్పి మరి సుప్రీంకోర్టులో అప్పీల్ చేసినప్పుడు సుప్రీంకోర్టు వాళ్ళ తీర్పు ఇవ్వడం జరిగింది. సామ్యవాద లౌకికవాదం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి గొప్ప వాటిస్, అవి వాటిని తీసేయరాదు, అది ప్రజలకు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి వాటిని తీసేయరాదని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళు చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా కొన్ని కుహనా శక్తులు మరి రాజ్యాంగంలో ఉన్నటువంటి పీఠికను మార్చాలని చెప్పి, అంటే ఇవాళ అంబేద్కర్ యొక్క గౌరవాన్ని కొన్ని రాజకీయ నాయకులు, కొన్ని రాజకీయ శక్తులు తగ్గించాలని చూస్తున్నారు. మరి ఒకవేళ వారు తగ్గించాలని చూస్తే వారి పంపులుడికై ఇవాళ దళితులంతా ఏకమై మరి పోరాడవలసినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను ప్రపంచ దేశాలు వారి విగ్రహాలను పెట్టుకొని కొలుస్తూ ఉంటాయి. అలా భారతదేశంలో దురదృష్టం ఏంటంటే మరి అంబేద్కర్ విగ్రహాన్ని కూల్చే ప్రయత్నం చేస్తున్నారు. అయ్యా, ఈ కుహనా శక్తులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికైనా ఖచ్చితంగా మేడం గారు కూడా మరి కంస విగ్రహంలో ఖచ్చితంగా వారి వంతు చొరవ చూపి మరి చేయాలని చెప్పి, ఎందుకంటే గతంలో జిల్లా లేకుండా ఇవాళ జిల్లా అయింది. మరి ఇంత పెద్ద జిల్లాలో మన జగిత్యాల జిల్లాలో అన్ని జిల్లాల్లో కంస విగ్రహం ఉన్నది. ఇలా మన జిల్లా జగిత్యాల జిల్లాలో కంస విగ్రహం లేకపోవడం శోచనీయము. మరి సందర్భంగా మేడం గారు మాట్లాడుతూ మరి కంస విగ్రహం గురించి ఖచ్చితంగా వారి స్పీచ్లో చెప్పాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ జై భీమ్ తెలుస్తూ.